Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి జపాన్ satin sarees. ఇవి కట్ పీసెస్ అండి. శారీ వచ్చేసి 2 పీసెస్ గా వచ్చింది. ఒకటి 3.5, ఒకటి 3 మీటర్స్ అలా ఉంటుంది. నార్మల్ గా మనందరికీ సాటిన్ క్లాత్ అంటే ఏంటో తెలుసు. మన సరౌండింగ్స్ లో అయితే సింగిల్ కలర్ లోనే అవైలబుల్ గా ఉంటాయి, అంటే మొత్తం ఒకటే షేడ్ వస్తుంది. కానీ ఇవి వచ్చేసి డబల్ షేడ్ లో ఉన్నాయి ఈ satin sarees వచ్చేసి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్మూత్ గా ఉన్నాయి శారీస్ అయితే, షైనీగా ఉన్నాయి. డబల్ షేడ్ వచ్చాయి కాబట్టి ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయి. శారీస్ కూడా సెట్ చేసుకోవచ్చు, కాకపోతే బ్లౌజ్ సెట్ చేసుకోవాలి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫస్ట్ చూపించిన శారీ వచ్చేసి black and ash shade mix అయ్యి వచ్చింది. So green, brown shades, green, light green and blue colour, pink colour shades, ఇలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీస్ వచ్చేసి లిమిటెడ్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే ఈ శారీస్ని కింద చూపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. శారీ ప్రైస్ వచ్చేసి 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ శారీస్ వచ్చేసి 6 నుంచి 7 మీటర్ వరకు వస్తాయి. 6, 6.5, 7 మీటర్లు అండి. మదర్ అండ్ డాటర్ కాంబోగా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏ కలర్ వారికైనా సెట్ అయితే ఎలా ఉన్నా సెట్ అవుతాయండి. ఇవి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. నేనైతే వీటిని స్పెషల్లీ umbrella frocks కోసం తెప్పించానండి. వన్ శారీ కంటే 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కూడా కలిసి వస్తుందండి. సింగిల్ పీస్ కావాలంటే 200 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 100% ట్రస్ట్ చేయొచ్చు. శారీస్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.
Friends,
త్వరగా 2-3 డేస్ అయితే మళ్ళీ శారీస్ ఉండవు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
please subscribe my channel friends, please support me.